A P Mega D S C merit list A P Mega D S C merit list విడుదల. Mega DSC merit list శుక్రవారం రాత్రి విడుదలైంది. మెరిట్ మెరిట్ జాబితాను డిఎస్సి అధికారుల వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు ఈ వెబ్సైట్ నుంచి మాత్రమే సమాచారం పొందాలని సూచించారు. వివిధ కేటగిరీలకు సంబంధించి పోస్ట్ నియామకాల ప్రక్రియ భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందించనున్నట్లు అధికారులు తెలిపారు. DSC Merit List రెండు వేల ఇరవై ఐదు కాల్ లెటర్ అందిన అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన మూడు సెట్ల జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజు ఫోటోలు సర్టిఫికెట్ వెరిఫికేషన్కు వ్యక్తిగతంగా హాజరు కావాలని కన్వీనర్ ఓ ప్రకటనలో తెలిపారు. వెరిఫికేషన్కు హాజరు కావడానికి ముందే అభ్యర్థులు సంబంధిత సర్టిఫికేట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయ చేయడం తప్పనిసరి అన్నారు. వెరిఫికేషన్ సమయంలో సమర్పించవలసిన సర్టిఫికేట్ల వివరాలతో కూడిన చెక్ లిస్టు డిఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నట్లు తెలిపారు. సర్టిఫికేట్ల పరిశీలనకు హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికేట్లు సమర్పించకపోయినా, తగిన విద్యార్హత లేకున్నట్టుగా రుజువైన మెరిట్ లిస్టులో తర్వాత ఉన్న అభ్యర్థులకు అవకాశం ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి రాశారో వాళ్ళందరూ కూడా ఈ మెరిట్ లిస్టులో మీ పేరు చెక్ చేసుకోండి. మీ పేరు ఉండాలని, మీకు జాబ్ రావాలని కోరుకుంటున్నాను. All the best friend. మీకు ఈ న్యూస్ నచ్చినట్లయితే please like, subscribe and share to all. ఎవరైతే మీ ఫ్రెండ్స్ డిఎస్సి రాశారో వాళ్ళందరికీ కూడా ఈ న్యూస్ ఫార్వర్డ్ చేయండి. Thank you friends, thank you for watching. All the best, all the very best.